మనిషిలో నిరాశ నిస్పృహలను పారద్రోలి జీవితం మీద ఆశలు చిగురింపజేయటమే సాహిత్య లక్ష్యమని YouTube channel Kiran Prabha talk show వ్యాఖ్యాత కిరణ్ ప్రభ చెప్పారు. గురువారం guntur లో సాహితీ సమాఖ్య భారతీయ విద్యాభవన్ల ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన రచించిన కౌముది కిరణాలు పుస్తకాన్ని guntur నగర ప్రముఖులు ఆవిష్కరించారు. కిరణ్ ప్రభ అనే ఇంటర్నెట్ మ్యాగజైన్లో ఆయన రాసిన సంపాదకీయాలనే పుస్తకంగా రూపొందించడం జరిగిందని వక్తలు వివరించారు. ఈ సంపాదకీయాలు ఏ ఇజానికి సంబంధించినవి కావని, ఆయా ప్రముఖుల జీవితాలు, అభిప్రాయాలు మాత్రమేనని కిరణ్ ప్రభ తెలియజేశారు. నగర ప్రముఖులు పెద్ది సాంబశివరావు, నరసింహారెడ్డి, బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి, భారతీయ విద్యాభవన్ సెక్రటరీ రామచంద్రరాజు, టీచర్సు కిరణ్ ప్రభ, కాంతి కిరణ్ దంపతులను ఘనంగా సత్కరించారు. సభలో కిరణ్ ప్రభ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
అని చెప్పడానికి వంద కారణాలు చెప్పొచ్చు. ఎందుకు మార్కులు తక్కువ వచ్చినాయి, ఆ ఎగ్జామ్ చాలా కష్టంగా ఉంది, మాస్టర్ సరిగ్గా చెప్పలేదు, పుస్తకాలు సరిగ్గా లేవు, నేను చదవలేకపోయాను, ఎన్నైనా చెప్పొచ్చు. కానీ ఆ పని పూర్తి చేయడానికి ఫస్ట్ ర్యాంకు మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఒకటి రెండు కారణాలు మాత్రమే ఉంటాయి. ఒకటి నిబద్ధత, అంటే కమిట్మెంట్ ఉండాలి ఏదైనా చేసే పనిలో. ఆ తర్వాత క్రమశిక్షణ, కష్టపడే మనస్తత్వం. ఈ మూడు ఉంటే మేము రెండు వందల పదిహేను నెలలే కాదు, మీ అందరి అభిమాన ఆశీస్సులతోటి మరికొన్ని సంవత్సరాలు కూడా చేయగలం అనుకుంటున్నాను. ఎక్కువగా కౌముది కంటే కూడా ఆ టాక్ షోల వల్ల ఎక్కువ మంది గుర్తుపడుతున్నారు, ఎక్కువ మంది ప్రభావితం అవుతున్నారు. ఆ టాక్ షోల గురించి చెప్పబోయే ముందు దీంట్లో శాంపుల్గా ఒకటి రెండు చెప్తాను ఎలా ఉంటాయి అనేది. వ్యక్తిత్వ వికాసం అంటే ఎక్కడో ఉండదండి, ఎవరో వచ్చి చెప్పాల్సిన పని లేదు. మన జీవితంలో మనం చేసే పనుల్ని, మన పక్క వాళ్ళు చేసే పనుల్ని మనం గమనిస్తూ ఉంటే వాటిల్లోనే బోల్డన్ని పాఠాలు కనిపిస్తూ ఉంటాయి.